బీరకాయ చప్పనిపప్పు కావాల్సిన పదార్థాలు: బీరకాయలు, పెసరపప్పు, సాల్టు, కరివేపాకు, నెయ్యి, ఆవాలు, పసుపు, జీలకర్ర. ఇది పీల్ చేసుకుంటున్నానండి. ఈ పొట్టు కూడా చాలా బాగుంటుంది. పచ్చడి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. బీరకాయలు ఇవాళ పొట్టు తీసుకోవాలండి. ఇది కూడా పనికొస్తుంది. పచ్చడి చేస్తాము, చూపిస్తాను మీకు పచ్చడి. మినప్పప్పు వేసి చేస్తే పచ్చి కొబ్బరి మినప్పప్పు చాలా బాగుంటుంది. ఇట్లా లేతగా ఉంటుందండి కాయ, చాలా బాగుంటుంది. తొందరగా అయిపోతుంది వంట కూడా. నెయ్యి వేసుకొని తినండి, ఉప్పు మిరపకాయలు నంచుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఎండాకాలం చలవ, పిల్లలకు బాగుంటుంది, పెద్దవాళ్ళు ఎట్లనాయ. బాగా లేతగా బాగున్నాయి కాయలు కూడా. బీరపొట్టు పచ్చడి అండి ఇది. ఇంతకుముందు తీసుకున్నా కదా బీరకాయలకి, ఆ పొట్టు పచ్చడి చేసే విధానము. కావాల్సిన పదార్థాలు: బీరపొట్టు, మినపప్పు, కొబ్బరి, ఎండు కొబ్బరి, సాల్టు, ఎండుమిరపకాయలు, చింతపండు, ఆవాలు, పసుపు, మెంతి పొడి, ధనియాల పొడి, ఆయిల్. వెలిగించి బాణాలు పెట్టుకోవాలి. వేడయ్యాక పెసరపప్పు వేద్దాం. వేడెక్కింది, పెసరపప్పు వేసుకుంటున్నాను. దోరగా వేయించుకోవాలండి ఇవి, అంత ఎర్రగా వద్దు, మళ్ళీ ఉడకదు తొందరగా. లైట్గా వేయించుకుంటే పచ్చివాసన పోవడానికి వేయించుతున్నాం. వేయించి చేస్తేనే కమ్మగా ఉంటుంది పప్పు. కొందరు పచ్చిపప్పే వేస్తారండి, ఏం బాగుంటుంది. కొంచెం వేయించుకుంటే కమ్మటి వాసన వస్తుంది. నెయ్యి వేసుకొని తింటే ఎంత అన్నమైనా తినచ్చు. వేగిపోయిందండి ఇది. నీళ్ళు వేస్తున్నాను.
పసుపు పొడి వేసుకోవాలి. కొంచెం సేపు అయ్యాక దబ్బలు వేస్తాం. కొంచెం అట్లా ఉడకబడితే దబ్బలు వేస్తే బాగుంటుంది. దబ్బలు వేయాలండి. ఇది బాగా కలిగి ఉడికితే బాగుంటుంది. కొద్దిగా ఉడికితే పప్పు అయిపోతుంది. దబ్బలు కూడా ఉడికిపోయినాయి చూడు ఎంత బాగా. కొద్దిగా నీళ్ళు వేస్తాను. అబ్బా అయిపోయింది చూడు, ఏమారు వచ్చేస్తుంది. ఇంకేమన్నా ఉప్పు వేస్తున్నానండి, కొద్దిగా వేసుకుంటే స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఉడికిపోయింది. నీ కందిపప్పు కన్నా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది, తొందరగా కూడా ఉడుకుతుంది. నెయ్యితో తిరగబాత వేయాలండి. ఆవాలు, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. కరివేపాకు.
అయిపోయిందండి, రెడీ. వేడిగా అన్నం పెట్టుకొని ఇంత నెయ్యి వేసుకొని బాగా కమ్మగా తినండి. ఇంకా ఉప్పు మిరపకాయలు కూడా వేయించుతాను, అవి కూడా నంచుకొని తినచ్చు. బీరకాయ పొట్టు పచ్చడికి వేయించుకుంటున్నాను. ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడయ్యాక వేసుకుందాం. మిరపకాయలు, మినప్పప్పు, ఒక పెద్ద స్పూన్ మినపప్పు అండి. నేను అందాజుగా వేస్తున్నాను, నాకు తెలియదు కొలతలు. మీరు ఎట్లా కొలత ప్రకారం వేసుకోండి. వేగాక కొబ్బరి వేయాలా. వేగాయండి మినపప్పు బాగా గోల్డెన్ కలర్ వచ్చేట్టుగా వేయించుకోవాలి. ఎండు కొబ్బరి వేస్తున్నాను. పచ్చి కొబ్బరి వేసుకుంటే ఇంకా బాగుంటుంది, అయితే చెడిపోతుంది తొందరగా. ఎండు కొబ్బరి వేసుకుంటే చెడిపోదు, నీళ్ళు లేకుండా తీసుకోవచ్చు పచ్చడి. దీంట్లో కాస్త ఇంగు వేస్తున్నాను. పసుపు వేసేస్తాను, పసుపు వదిలే. ధనియాల పొడి ఒక స్పూను, మెంతిపొడి ఒక స్పూను. వేగిందండి. చల్లారాక పచ్చడి చేసుకుందాం. అది వాడ్చుకోవాలి. ఇంకా ఆయిల్ వేసుకోవాలండి. మళ్ళీ పొట్టు వేయాలి కదా.
కడిగి బాగా వేసుకోవాలి. మట్టి ఉంటుంది కదా, నీట్గా కడిగి పెట్టుకొని వేసుకోవాలి. వాడిందండి. చల్లారాక పచ్చడి దంచుకుంటాను. వేయించుకున్న మిరపకాయలు, మినప్పప్పు, ఒక రవ్వ బెల్లం వేసానండి. మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మినపప్పు, ధనియాల పొడి, మెంతి పొడి, ఎండు కొబ్బరి అన్నీ కలిపి దంచితే పచ్చడి అవుతుంది. ఉప్పు వేస్తున్నాను. తగినంత చింతపండు వేసుకోండి కదా. కొంచెం ఘాటు లేకుండా ఉంటే మేలు. ఇది ఇది కొట్టి అది ఎత్తేసి దంచేసి మళ్ళీ కలిపేస్తే సరిపోతుంది. వేయించుకున్న బీరపొట్టు, కలప అది ఉంది. నల్లేరు పచ్చడి కూడా ఇలాగే ఉంటుంది. కానీ దానికి కూడా మినపప్పు
అది వదినోళ్ళకు చిక్కుతుందంట కదా.
మెదిగిపోయిందండి. పచ్చడి వేసి అంతా కలియ దంచితే బాగుంటుంది. వేస్తున్నాను ఆవాలు, నూనె, అంతే ఏమి లే.
ఇంగువలే ఇంగువ.
ఏం కాదులే, ఇంకా నువ్వే అది.
బీరకాయ పప్పు అండి.
ఇది బీరపీచు పచ్చడి. ఇది కాంబినేషన్ ఉప్పు మిరపకాయలు వేసుకోండి. ఈ ఉప్పు మిరపకాయలు కూడా మేము ఎట్లా చేసింది కూడా చూపిస్తాము. నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి.